S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం ఎనభై పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి ఇరవై పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell nine six seven six two six seven three nine six.
Darsi నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు మంగళవారం రాత్రి దర్శిలోని బాలాజీ వెంచర్లో సానికొమ్ము తిరుపతి రెడ్డి తల్లిగారైన పెద్ద వెంకట సుబ్బమ్మ భౌతికాయంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే దర్శి నగర పంచాయతీ పరిధిలోని కొత్తరెడ్డిపాలెంకు చెందిన మూల వెంకారెడ్డి మృతి చెందగా అతని భౌతికాయంపై ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అలాగే తూర్పు వీరాయపాలెంకు చెందిన ముప్పరాజు సుబ్బయ్య చౌదరి భౌతికాయంపై ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు.